మన పాపములను మనం ఒప్పుకున్నడలా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా పరిశుద్ధులనుగా చేస్తాడు అని వ్రాయబడి ఉంది గనుక, ఇదిగో నేను ఒప్పుకుంటున్నాను తండ్రి, నేను కప్పుకోవటల్లా, నేను దాచిపెట్టుకోవట్లా, బాహాటంగా నీ ముందు ఒప్పుకుంటున్నాను అయ్యా. ఇదిగో ఆ నోరు జారా ఫలానా విషయంలో, ఈ చెయ్యి జారా, ఈ కాలు జారా, ఈ కన్ను జారా, ఇదిగో ఫలానా విషయంలో తేడా పడ్డా ప్రభువా, నేను షో చేయట్లేదు ప్రభువా, నటించట్లేదు, యథార్థంగా నీ ముందు ఒప్పుకుంటున్నానయ్యా, తేడా పడ్డా, నన్ను క్షమించు, మరోసారి అలా జరగకుండా జాగ్రత్త తీసుకుంటా, నీ కృపతో నాకు బలాన్ని కూడా ఇవ్వు, నాకు శక్తినివ్వు, దయచేసి ఇదిగో నేను ఒప్పుకున్నా, నన్ను కడుగు నీ రక్తంతో, నన్ను పరిశుద్ధపరచు అని నీవు ప్రార్థన చేసినప్పుడు, నీవు యేసు రక్తాన్ని ఆశ్రయించినప్పుడు, ప్రతిరోజు, ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? ప్రతిరోజు యేసు రక్తాన్ని నువ్వు ఆశ్రయించినప్పుడు వాడు నేరాలు మోపడానికి వెళ్తాడు కాడికి, ఈయన కదులుతాడు అక్కడ, యేసయ్య కదులుతాడు. కదిలి ఏమంటాడు తెలుసా? తండ్రి అతడు చెప్పినవన్నీ వాస్తవాలే. మళ్ళీ వాడు అబద్ధాలు చెప్పడు. అబద్ధాలు చెప్తే తండ్రి ఒక తన్నుదంతాడు అండి. ఎందుకంటే వాడు డైరెక్ట్గా దేవుని దగ్గరికి పోతున్నాడు, తండ్రి దగ్గరికి పోతున్నాడు. వాడు అక్కడ పోయి అబద్ధాలు ఆడాడు అనుకో, పళ్ళు రాళ్ళ కొడతాడు. ఆల్రెడీ పని అయ్యింది వాడికి, దెబ్బతిన్నున్నాడు యేసయ్య చేతిలో. ఇంకెట్ట చెబుతాడు? అబద్ధాలు చెప్పడం లేదు. అక్కడ పోయి వాడు అన్ని వాస్తవాలే చెప్తాడు మన మీద, ఒక్కటి కూడా అబద్ధం చెప్పడు. అయితే యేసయ్య కూడా అంటాడు, వాడు చెప్పే అన్ని నిజాలే, వాడు చెప్పే అన్ని వాస్తవాలే. తండ్రి అదిగో ఆ బిడ్డలు నా బిడ్డలు, ఇదిగో నన్ను ఆశ్రయించారు, ఇదిగో వారి అతిక్రమము నిమిత్తం ఇదిగో నా రక్తం అని చూపిస్తాడు.